అందరికీ నమస్తే. ముందుగా శ్రీ క్రోధినామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు తెలియజేస్తూ, మనందరికీ కూడా ఈ సంవత్సర కాలం అంతా కూడా అనుకున్న పనులన్నీ కూడా మంచి విజయవంతంగా ముందుకు జరగాలని, మంచి ఆయురారోగ్యాలు మన వెంటే ఉండాలి అనేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మనము ఈ సంవత్సరం పాటుగా ఒక్కొక్క లగ్నం యొక్క ఫలితాలు వ్యక్తిగత జాతకాల మీద ఈ గోచార గ్రహాలు ఏ విధమైన ప్రభావాన్ని చూపిస్తాయి అనేటువంటి అంశాన్ని మనము ఇండివిజువల్గా ఒక్కొక్క లగ్నం యొక్క ఫలితాలని ఒక్కో వీడియోలో తెలుసుకుందాము. మీ మీ వ్యక్తిగత జాతకాలలో మీ జన్మ లగ్నం మేషలగ్నము అయినా, ఒకవేళ మీకు జన్మజాతక వివరాలు తెలియకపోయినా మీ ప్రశ్నా లగ్నం మేషలగ్నం గనక అయినట్లయితే మొట్టమొదటిగా చూడండి, మనకి గోచారంలోని గ్రహాల యొక్క స్థితిగతుల ఆధారంగా మనకు ఆ ఫలితాలు అనేవి కలుగుతూ ఉంటాయి. వ్యక్తిగత జాతకంలో జరుగుతున్న దశ అంతర్దశల బలం కూడా మనకు అక్కడ సరిపోయింది అని అనుకున్నప్పుడు అది చాలా ఎగ్జాక్ట్గా మనకి ఫలితాలు అనేవి అనుభవంలోకి వస్తాయి. ఈ మేష లగ్న జాతకులకి మాత్రము ఈ సంవత్సరంలో అత్యద్భుతమైనటువంటి పీరియడ్ ఏదైతే ఉంది అనుకుంటే ఈ సంవత్సరం చివర్లో అంటే అక్టోబర్ 22, 2024 నుండి 2025 జనవరి 21 అంటే దగ్గరగా 3 నెలల పాటు మాత్రము చాలా చాలా అత్యద్భుతమైనటువంటి పీరియడ్. కాబట్టి ఏవైనా ముహూర్తాల కోసము అవ్వచ్చు, లేదు అనుకుంటే కొత్త నిర్ణయాలని తీసుకోవడానికి సరి అయినటువంటి మార్గ నిర్దేశకత్వం మనకి చూపించడానికి కావలసిన వారు మన జీవితంలోకి రావడానికి అన్ని విధాలుగా కూడా చాలా వరకు చాలా బాగా సపోర్ట్ చేస్తుంది. కాబట్టి ముందుగా మీ మీ వ్యక్తిగత జాతకాల మీద డిపెండ్ అయ్యి ఆ 3 నెలలని చాలా చక్కగా వాడుకోవచ్చు. ఎనీ పర్టికులర్ ఇష్యూ ఏదైనా కూడా ఒక సమస్యలో నుండి బయటికి రావడానికి మాత్రము ఆ 3 నెలలు మీకు చక్కగా ప్రామిస్ చేస్తున్నాయి. ఈ సంవత్సర ఆరంభంలో మాత్రము కాస్త ఈ ఏప్రిల్, మే, జూన్, జూలై ఈ మాసాలు మాత్రము మీకు పెద్దగా అనుకూలంగా మాత్రము లేదు. ఇక్కడ ఏ విధమైనటువంటి ఆలోచన, ఏ విధమైన కొత్త నిర్ణయం అనేది మీకు ఏ విధంగా కలిసి రావడానికి అవకాశం లేదు. కాబట్టి తగు జాగ్రత్తలు తీసుకునేటువంటి మాసాలలో ఎక్కువగా మీరు గుర్తుంచుకోవాల్సింది మాత్రం మన ఈ April, May, June, July. Okay, ఈ మాసాలలో కూడా ఏ ఏ విషయాలలో అని చూసుకున్నట్లయితే ఆరోగ్య సమస్యల రీత్యా శరీరం చాలా ఇబ్బంది పడడము, రుణ బాధల వల్ల ఇబ్బంది పడడము, ఓకే, అండ్ కొన్ని రకాల వ్యసనాల వలన మన శరీరాన్ని మనమే చాలా వరకు ఇబ్బంది పెట్టుకునేటువంటి పరిస్థితులు ఎదురవుతాయి. అనవసరమైన ఆలోచనలు ఎక్కువయ్యి దాని ఫలితంగా కూడా మనకి విపరీతమైన స్ట్రెస్ పెరగడానికే ఎక్కువగా అవకాశాలు ఉన్నాయి. కాబట్టి కొత్త నిర్ణయాలని తీసుకోవడానికి మాత్రము మేషలగ్న జాతకులకి ఈ 4 నెలలు అనుకూలం కాదు. కాబట్టి ఆయా విషయాలలో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇటు విద్యార్థులు అండ్ టీచింగ్ ఫీల్డ్లో ఉండేవారు, కళలతో జీవనం సాగించేవారు, జ్ఞానం ఆధారంగా ఒక వృత్తిని ఏర్పరచుకున్నటువంటి ప్రతి ఒక్కరూ కూడా చాలా చాలా జాగ్రత్తగా ఉండాలి. తప్పుడు నిర్ణయాలని తీసుకోవడము అండ్ ఎదుటి వాళ్ళకి రాంగ్ అడ్వైజెస్ ఇవ్వడానికి ఎక్కువగా ప్రామిస్ చేస్తుంది. కాబట్టి దాని వలన ఆ నెగటివ్ పరిస్థితులు అనేవి మనల్ని జీవితంలో తర్వాత కాస్త ఇబ్బంది పెట్టడానికి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఓకే, అండ్ వ్యసనాల విషయంలో తగు జాగ్రత్తలు తీసుకోవాలి ఈ 4 నెలల పాటు. మరీ ముఖ్యంగా మీది ఎవరిదైతే మేషలగ్నం అయ్యిందో మీకు జరుగుతున్న దశ అంతర్దశల్లో గనక అష్టమంలో ఉండే పాపగ్రహాలు యాక్టివ్ అయినా, శని యొక్క దశ కానీ అంతర్దశ కానీ యాక్టివ్ అయినా కూడా కొంచెం అతి జాగ్రత్తగా ఉండాల్సింది జూన్ 1 నుండి జూలై 12 వరకు. ఓకే, సో ఏ విధమైనటువంటి వ్యసనాల వైపుకి వెళ్ళకుండా ఆలోచనల్ని చాలా కంట్రోల్ చేసుకొని సూసైడల్ టెండెన్సీస్ రావడానికి కూడా ఛాన్స్ ఉంది. కాబట్టి ఆత్మహత్య యత్నాలు కూడా మంచిది కాదు. అండ్ వీటన్నింటి విషయంలో చాలా జాగ్రత్తగా ఉండడము అండ్ ఎదుటి వాళ్ళ ద్వారా మోసపోయాను అనే అటువంటి విషయం తెలిసి దానివల్ల కూడా ఇబ్బంది పడడానికి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. కాబట్టి మేషలగ్న జాతకులకి ఇటు అవమానాల విషయంలో చూసుకున్నా, కొన్ని రకాల ప్రాణ ప్రమాదాల విషయంలో చూసుకున్నా అతి జాగ్రత్తగా ఉండాల్సింది ఈ జూన్ 1 నుండి జూలై 12 వరకు. అండ్ అన్ని విధాలుగా మీకు మంచి లాభాలని అవ్వచ్చు అండ్ జరిగిన నష్టాన్ని పూడ్చడానికి మాత్రం హెల్ప్ చేసేది అక్టోబర్ 22 నుండి జనవరి 21. కాబట్టి ఈ రెండింటి విషయంలో ఉండేటువంటి దాన్ని సరిగ్గా అంచనా వేసుకొని కాస్త వెయిట్ చేయడం చాలా మంచిది. ఎవరైతే మేషలగ్న జాతకులు నూతన ఉద్యోగ ప్రయత్నాలు చేస్తూ ఉన్నారో వారికి మాత్రము మే 5వ తేదీ తర్వాత నుండి చాలా మంచిగా కలిసి రావడానికి, అక్టోబర్ నుండి జనవరి వరకు మాత్రము అలాంటి శుభవార్తలు వినడానికి కూడా చాలా చక్కగా ప్రామిస్ చేస్తుంది. కాబట్టి ఉద్యోగ ప్రయత్నాలు చేసేవారికి మాత్రము మంచి అవకాశాలు ఉన్నాయి. ఓకే, అది సర్వీస్ రంగాలలో అవ్వచ్చు, లేదు అనుకుంటే మీరు ఏదైతే కోరుకున్నారో మీ జాతకం ప్రామిస్ చేస్తూ ఉండే అటువంటి దానిలో హ్యాపీగా ముందుకెళ్ళొచ్చు. కాబట్టి ఆ అవకాశాన్ని మీరు మంచిగా సద్వినియోగం చేసుకోవాలి. ఓకే, ఆల్రెడీ అక్టోబర్ నుండి జనవరి వరకు మీ దశమాధిపతి చాలా వీక్ అవ్వడము, గురువు కుజుడు రెండు శుభగ్రహాలు మీ దశమాన్ని చూడడము, అటు సిక్స్త్ హౌస్ని చూడడము అంటే నిజంగా చెప్పాలి అంటే the excellent period అని చెప్పాలి. ఓకే, కాబట్టి వృత్తి ఉద్యోగ ప్రయత్నాలు అక్కడ మీకు లాభిస్తాయి. అండ్ ఎవరైతే ఇప్పటికే వృత్తి ఉద్యోగాలలో ఉన్నారో ప్రమోషన్స్, ఇంక్రిమెంట్స్ వీటి విషయంలో కూడా పాజిటివ్ న్యూసెస్ అనేవి వినడానికి అండ్ మీరు దానికంటే ముందు నుండి కూడా దీనికి కావలసిన ప్రొసీజర్ అంతా కంప్లీట్ చేసుకోవడానికి కూడా చాలా చక్కగా ప్రామిస్ చేస్తుంది. కాబట్టి చాలా హ్యాపీ. జనవరి 22 నుండి మళ్ళీ ఏప్రిల్ వరకు కూడా తీర్థయాత్ర ప్రయాణాలు చాలా వరకు లాభించడానికి, మీడియా రంగంలో ఉండేవారికి మాత్రము ఎస్పెషల్లీ ఆ 4 మంత్స్, ఆ 3 మంత్స్ చాలా చక్కగా కలిసి రావడానికే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. Share market, speculation and stock market వీటి వీటి విషయాలలో ఉండేవారు మాత్రము అతి జాగ్రత్తగా ఉండాల్సింది మాత్రము ఈ సంవత్సర ప్రారంభంలోనే. ఓకే, పంచమాధిపతిని పంచమాన్ని శాటర్న్ తన కంట్రోల్లో ఉంచుకొని లాభస్థానంలో పాపిగా ఉంటూ పంచమాన్ని ఇన్ఫ్లుయెన్స్ చేస్తున్నాడు కాబట్టి ఆకస్మిక నష్టాలు కలిగే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఈ విషయంలో తగు జాగ్రత్తలు తీసుకోవాలి. ఆగస్టు సెప్టెంబర్లో మాత్రము కాస్త ఎవరైతే రాజకీయ నాయకులు లేదా గవర్నమెంట్ సర్వీస్లో ఉన్నారో వీరికి మాత్రము లేనిపోని నిందలు, అవమానాలు ఇవి రావడానికి కొంచెం అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. కాబట్టి కాస్త జాగ్రత్తగా ఉండాలి. పూర్తిగా ఒక మేషలగ్నం వారికి మాత్రము ఆకస్మిక నష్టాలు అండ్ సమాజం వలన మోసపోయే అటువంటి పరిస్థితులు కనిపిస్తున్నాయి. కాబట్టి ఈ యొక్క విషయంలో తగు జాగ్రత్తలు తీసుకొని ముందుకు వెళ్ళాలి. అండ్ ఎవరైతే సంతానం కోసం ప్రయత్నాలు చేస్తూ ఉన్నారో వారికి మాత్రము కాస్త కుజుడు వృషభంలో ఉన్నప్పుడు కొంతవరకు పాజిటివ్ వినడానికి కొంతవరకు పాజిటివిటీ అనేది కనిపిస్తుంది. కాబట్టి ఆయా విషయంలో కొంచెం జాగ్రత్తలు తీసుకోండి. వివాహ ప్రయత్నాలు చేయాలి అని అనుకునే వారికి కూడా జూలై తర్వాత నుండి ఆగస్టు సెప్టెంబర్లో వివాహ ప్రయత్నాలు కూడా సఫలీకృతం అవ్వడానికి కూడా మంచి అవకాశాలు ఉన్నాయి. సో పూర్తిగా ఇది మేషలగ్నం వారు ఈ సంవత్సరం పాటు మీకు ఏ ఏ విషయమైతే ఎక్కువగా అవసరం ఉందో ఆయా టైంని మీరు మంచిగా క్లారిటీగా తీసుకొని ముందుకు వెళ్ళాలి. ముఖ్యంగా ఎవరైతే రోగబాధలు, రుణబాధలు అనేటువంటి విషయం ద్వారా మేషలగ్న జాతకులు ఇబ్బంది పడుతూ వస్తున్నారో అలాంటి వారికి మాత్రము ఇది ఎక్సలెంట్ పీరియడ్ అని చెప్పొచ్చు. ఎందుకంటే ఇటు గురువు ఆరుని చూడడము అండ్ కుజుడు మిథునంలో ఉండేటువంటి అంటే జూలై తర్వాత నుండి ఆగస్ట్, సెప్టెంబర్, అక్టోబర్ కూడా మిథునంలో ఉండి 6th హౌస్ని అంటే రెండు శుభగ్రహాలు ఆరుని చూడడం వల్ల ఈ రోగ రుణ బాధల నుండి విముక్తులవ్వడానికి కూడా అవకాశాలు చాలా చక్కగా కనిపిస్తున్నాయి. కాబట్టి ఆయా సమయాలని మాత్రము మీరు అనారోగ్య సమస్యలతో బాధపడేవారైతే ఒక మంచి డాక్టర్ని కన్సల్ట్ అవ్వడము, రుణ బాధల వల్ల ఇబ్బంది పడుతూ ఉన్నవారైతే ఇంకా మీ జాతకంలో ఏది ప్రామిస్ చేస్తుంది, మనకి బ్యాంక్ నుండి రుణాలు వచ్చేది ఉందా, ఎవరైనా అప్పుగా ఇచ్చేది ఉందా, లేదా మన దగ్గర ఉండే వస్తువులను ఏదైనా తాకట్టు పెట్టేది ఉందా, దాన్ని బేస్ చేసుకొని ఆయా విషయాలలో మీరు ప్రొసీడ్ అవుతే గోచారంలో ఉండేటువంటి ఆ గ్రహాల స్థితిగతులు అనేవి మనకి కాస్త సపోర్ట్ చేస్తాయి అని అర్థం. ఓకే, కాబట్టి ఈ విషయాలన్నింటినీ దృష్టిలో పెట్టుకోండి. అండ్ విద్యార్థులు మాత్రము ఈ ఏప్రిల్ మే ఈ టైంలో మాత్రము చాలా చాలా జాగ్రత్తగా ఉండాలి. అండ్ ఏవైనా కూడా అంటే మంచి ర్యాంకును తీసుకొచ్చేటువంటి ఎగ్జామ్స్ అనేవి అన్నీ కూడా ఈ టైంలోనే ఉన్నాయి. కాబట్టి మీరు ఖచ్చితంగా శాటర్న్ యొక్క పరిహారాలని మాత్రము వదలకుండా చేసుకుంటూ ప్రయత్నాలు చేసుకోవాలి అనేది ఇక్కడ మీకు ఇచ్చేటువంటి ముఖ్యమైనటువంటి సూచన. ఓకే, సో కాబట్టి ఈ మేషలగ్న జాతకులకి ఈ సంవత్సరం పాటు ఇటు గురువు ఇటు కుజుడు ఈ రెండూ కూడా చాలా చక్కగా మనకి హెల్ప్ చేస్తున్నాయి. ఒక జూన్ జూలై తప్పితే మిగిలినటువంటి మాసాలన్నీ. కాబట్టి ఇటు హనుమంతుడి యొక్క ప్రార్థన, శ్రీకృష్ణుడి యొక్క ప్రార్థన అనేది మీకు అన్ని విధాలుగా మేలుని కలిగించడానికి, మిమ్మల్ని పాజిటివ్ వైపుకి నడిపించడానికి హెల్ప్ చేస్తుంది. ఆ దైవం యొక్క దర్శనాలు అండ్ అక్కడ చేయించే అర్చనలు, అభిషేకాలు మీకు పాజిటివ్ని మరింతగా పెంచుతాయి. మీకు ఎక్కువగా ఈ సంవత్సరం పాటు కూడా కలిసి వచ్చేటువంటి రంగులు yellow, gold, red, orange. Okay, and ఈశాన్యము దక్షిణం వైపుకి చేసేటువంటి ప్రయాణాలు చాలా మంచిగా లాభిస్తాయి. కానీ ఇక్కడ జూన్ జూలైలో మాత్రము దక్షిణం వైపుకి ప్రయాణాలు చేయాల్సి వచ్చినప్పుడు మాత్రము చాలా జాగ్రత్తగా చూసుకోవడం అనేది చాలా మంచిది అనేది సూచన. కాబట్టి ఈ ముఖ్యమైనటువంటి అంశాలన్నింటినీ కూడా మీ వ్యక్తిగత జాతకాలకి చెక్ చేసుకొని సరిగ్గా ముందుకు వెళ్తారని ఆశిస్తూ.